ప్రపంచంలోని ప్రతి దేశం ఆర్థిక వ్యవస్థ ఒకదానికొకటి భిన్నంగా ఉంటుంది. తలసరి ఆదాయంతో సహా అంశాలు ఇందులో ముఖ్యమైన పాత్ర పోషిస్తాయి. టాప్ 10 దేశాలు ప్రపంచంలోనే అత్యంత సంపన్న దేశాలు. 1 United states. ప్రపంచంలోని అత్యంత సంపన్న దేశాల జాబితాలో అమెరికా మొదటి స్థానంలో నిలిచింది. దీని ప్రకారం ప్రస్తుతం 813 మంది బిలియనీర్లు ఉన్నారు. 2 చైనా. ప్రపంచంలో అధిక దేశాల్లో చైనా రెండవ స్థానంలో ఉంది. ఇక్కడ దాదాపు 495 మంది బిలియనీర్లు ఉన్నారు. 3 భారతదేశం. ప్రపంచంలోని ధనిక దేశాల్లో భారత్ మూడవ స్థానంలో ఉంది. దీని ప్రకారం గత ఏడాది 169 మంది ఉన్న బిలియనీర్ల సంఖ్య ఈ ఏడాది 200కు పెరిగింది. 4 జర్మనీ. ప్రపంచంలోని ధనిక దేశాల్లో జర్మనీ నాలుగో స్థానంలో ఉంది. గత ఏడాది 126 మంది ఉన్న బిలియనీర్ల సంఖ్య ఈ ఏడాది 132కు పెరిగింది. 5 రష్యా. ప్రపంచంలో అత్యంత సంపన్న దేశాల్లో రష్యా ఐదవ స్థానంలో ఉంది. ఇక్కడ కోటీశ్వరుల సంఖ్య గత ఏడాది 105 కాగా ఈ ఏడాది 120కి పెరిగింది. 6 ఇటలీ. ప్రపంచంలో అత్యంత సంపన్న దేశాల్లో ఇటలీ ఆరవ స్థానంలో ఉంది. ఇక్కడ కోటీశ్వరుల సంఖ్య గత ఏడాది 64గా ఉంటే ఈ ఏడాది 73కు పెరిగింది. 7 బ్రెజిల్. ప్రపంచంలో అత్యంత సంపన్న దేశాల్లో బ్రెజిల్ ఏడవ స్థానంలో ఉంది. ఇక్కడ కోటీశ్వరుల సంఖ్య గత ఏడాది 51 ఉండగా ఈ ఏడాది 69కి పెరిగింది. 8 కెనడా. కెనడా ప్రపంచంలో ఎనిమిదవ సంపన్న దేశంగా ఉంది. గత ఏడాది 63 మంది ఉన్న బిలియనీర్ల సంఖ్య ఈ ఏడాది 67కు పెరిగింది. 9 హాంకాంగ్. ప్రపంచంలో అత్యంత సంపన్న దేశాల్లో హాంకాంగ్ తొమ్మిదవ స్థానంలో ఉంది. ఇక్కడ కోటీశ్వరుల సంఖ్య గత ఏడాది 66 ఉండగా ఈ ఏడాది 67కు పెరిగింది. 10 ఇంగ్లాండ్. ప్రపంచంలో అత్యంత సంపన్న దేశాల్లో ఇంగ్లాండ్ 10వ స్థానంలో ఉంది. గత ఏడాది 52 మంది ఉన్న బిలియనీర్ల సంఖ్య ఈ ఏడాది 55కు పెరిగింది.